ఎందుకు పునర్జన్మించావు? ఏం కారణంతో జన్మించావు? నీకేం పని ఇక్కడ? ఇల్లు కట్టేసి వెళ్ళిపోవడానికి, పిల్లలు పెళ్లి చేసేయడానికి, వాటికి వీటికి రాలేదు మీకు. మరొకసారి అద్భుతమైన సందేశం మరొకటి తీసుకుందాం. గురువు గారిని గట్టిగా చప్పట్లు కొట్టుకుందాం. దానికి కూడా నాతో పాటు చెప్పండి. ఆత్మ సిద్ధాంతము, కర్మ సిద్ధాంతము, పునర్జన్మ సిద్ధాంతం, మూడు సిద్ధాంతాలు ఇంకా ఉన్నాయి. ఇందులో ప్రధానంగా మూడు తీసుకుందాం. పత్రి గారు మాకు అంటే 20 సంవత్సరాల క్రితం చెప్పిన ఫస్ట్ సబ్జెక్ట్ ఇది. ఇందులో ఈ మూడు అర్థమైతే ఆధ్యాత్మిక మొత్తం అర్థమైపోతుంది. అందులో మొదటిది ఆత్మ సిద్ధాంతం. ఆత్మ సిద్ధాంతం అంటే ఏంటి? నేను శరీరం కాదు, నేను ఆత్మనే. ఇది అందరూ తెలుసా తెలీదా? చిన్న పిల్లాడిని అడిగినా చెప్తాడు, నిరక్షరాస్యుడిని అడిగినా చెప్తాడు నేను ఆత్మని అని. అయితే ఆత్మ అంటే చైతన్యం, ఆత్మ అన్నా చైతన్యం అని ఒకటే, కానీ మనం మర్చిపోతుంటాం. అందుకని ఎప్పుడు నిరంతరం గుర్తుపెట్టుకోవాలి, నేను శరీరం కాదు, నేను మనసు కాదు, నేను చైతన్యాన్ని, నేను ఆత్మ పదార్థాన్ని. ఓకే అండి. మరి ఆత్మ అయిన నువ్వు ఆత్మలోకంలో ఉండకుండా కిందకి ఎందుకు వచ్చావు? పునర్జన్మించాను, అదే పునర్జన్మ సిద్ధాంతం. ఎందుకు పునర్జన్మించావు? ఏ కారణంతో జన్మించావు? నీకేం పని ఇక్కడ? కర్మలు ఉన్నాయి కాబట్టి జ్ఞానం కోసము, రెండింటి కోసం వస్తాం. ఒకటి కర్మలు తీర్చడానికి, రెండు అనుభవ జ్ఞానం పొందడానికి. ఓకే అండి. ఈ మూడు సిద్ధాంతాల మీదే తిరుగుతాం. కనుక మొట్టమొదటిగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే, నేను శరీరం కాదు ఆత్మని. ఇది మొట్టమొదటి రూల్, బేసిక్ రూల్. అర్థమైందండి? ఇప్పుడు నువ్వు ఆత్మ అయినప్పుడు ఆత్మలోకంలో ఉండాలి కదా, ఇక్కడ ఎందుకున్నావు అంటే ఒక జన్మ తీసుకున్నాను. ఎందుకు తీసుకున్నావు? అనుభవ జ్ఞానం పొందడానికి, అంతే, ఇంకేం లేదు. ఇక్కడ నీకేం బాకీ లేవు. ఇల్లు కట్టేసి వెళ్ళిపోవడానికి, పిల్లలు పెళ్లి చేసేయడానికి, వాటికి వీటికి రాలేదు మీకు. ఆ అనుభవాల ద్వారా జ్ఞానం పొందడానికి వచ్చాం. మూడు మూడు సిద్ధాంతాలు. ఈ మూడు అర్థమైతే స్పిరిచువాలిటీ చాలా ఈజీగా అర్థమైపోతుంది.
అదే మీకు ఎప్పుడన్నా దుఃఖం వచ్చింది అనుకోండి, భరించలేని దుఃఖం, భరించలేని అవమానం ఇలాంటివి వచ్చినాయి అనుకోండి, మీరు దాన్ని ఏం చేయాలంటే ఫస్ట్ స్టెప్ కళ్ళు మూసి కూర్చొని నేను శరీరం కాదు, శ్వాస బయటికి వెళ్ళినప్పుడు అనుకోండి, ఇది ధ్యానం కాదు ప్రక్రియ. శ్వాస లోపలికి వచ్చినప్పుడు నేను మనసు కాదు, 2 పాయింట్లు. నేను శరీరం కాదు, నేను మనసు కాదు, mind. I'm not body, I'm not mind. మరి who am I? I am the consciousness. నేను చైతన్యాన్ని, ఆత్మ పదార్థాన్ని, దివ్యాత్మ స్వరూపాన్ని. మరి అయితే ఇక్కడ ఎందుకున్నావు? ఒక దేహంలో ఉన్నాను. ఓకే, ఇప్పుడు చెప్పండి మరొకసారి, నేను ఆత్మ పదార్థాన్ని.
ఆత్మ పదార్థాన్ని.
ఓకే, ఆత్మ అనగానే దెయ్యం వచ్చేస్తుంది. ఇప్పుడు సినిమాల్లో చూసి మనం పని చేద్దాం, శుద్ధ చైతన్యాన్ని అనుకుందాం, బాగుంది. మరొకసారి చెప్పండి, నేను శుద్ధ చైతన్యాన్ని. ఓకేమ్మా, శుద్ధ చైతన్యం, శుద్ధము చైతన్యం, పరిశుద్ధ ఆత్మ అంటారు కదా, అలాగనమాట. ఓకే, మీ పేరేంటి? చూసా పబ్లిక్ కాలేజ్. నీ పేరేంటి? శుద్ధ చైతన్యం. నువ్వెవరు? దీని పేరేంటి? దీని పేరేంటి? దాని పేరేంటి? చూసారా, నేనెవరిని? శుద్ధ చైతన్యాన్ని. వీడెవడు? vamsi. శుద్ధ చైతన్యమైన నేను vamsi ని దూరాను. అది సంగతి. శుభాంశు అనేది ఒక ఆయన ఉండేవాడు. ఆయన ఎక్కడికైనా వెళ్ళాడు అనుకో, ఒక హోటల్కి వెళ్ళాడు ఒక రోజు. హోటల్కి వెళ్ళి రూమ్ అడిగాడు. అయ్యా రూములు లేవు, ఆల్రెడీ ఒక అతను రూమ్లో ఉన్నాడు, మీరు ఆయనతో షేరింగ్ చేసుకోండి అన్నాడు. అమ్మో నాకు కష్టం అన్నాడు. ఏ మీకు ఏకాంతం కావాలంటే కాదు, రోజు నేను నిద్రపోతాను కదా, నిద్రపోయాక నేను పైలోకాలకు వెళ్ళిపోతాను, మళ్ళీ తిరిగి వచ్చి వాడి బాడీలో దూరతానేమో అన్నాడు. అంటే నేను ఆత్మ ప్రకటన నమ్ముకోండి. ఆ హోటల్ యజమాని ఏమంటాడంటే, అవునా సరే ఒక పని చేద్దాము, మీ కాలుకి నేను బెలూన్ కడతాను, బెలూన్ అంటే అర్థం కదా, ఒక బెలూన్ కడతాను, మీ కాలం మీకు తెలుసు కాబట్టి మళ్ళీ ఆ బెలూన్ ఉన్న కాలులోనే దూరండి మీరు అంటాడు. ఆ సరేనండి అంటాడు. బాగుంది ఐడియా అని చెప్పేసి పడుకుంటాడు. ఈ యజమాని ఏం చేస్తాడు, ఈయన ఏడిపించాలని రాత్రిపూట వచ్చి ఈయన కాలు ఉన్న బెలూన్ తీసుకుని అవతల కాలి కట్టేస్తాడు. ఓకే, ఈయన పొద్దున్నే మెలకు వస్తుంది. మెలకు వచ్చి బేర బేర నడుస్తున్నాడు. ఏమైందంటే, అయ్యో నేను అందులో దూరపోయి ఇందులో దూరేసాను అంటాడు. అది పర్ఫెక్ట్ మాస్టరీ. చెప్పకూడదు. ఇది పరమ సత్యం. అర్థమైందా? నువ్వు ఇంటికి పో ఈరోజు. ఇంటికి వెళ్ళాక మధ్యరాత్రిలో మీ ఆయన లేదు, లైట్ అన్నీ ఆపేయి. ఏమయ్యో నేనెవరో తెలుసా? అసలే నిద్రలో ఉంటాడు కదా, ఎవరుమే అంటాడు, నేను ఆత్మని అని చెప్పి.
ఓకే, ఒక ఆమె చెప్పి వచ్చింది. ఆయన నాకు ఫోన్ చేసి నన్ను తిడుతున్నాడు, నేను ఆవిడ ఇలాంటివి చెప్పమన్నాడు. ఆత్మ అంటే సార్ మాట్లాడితే భయంతో సస్తున్నాడు నేను. అందుకని ఆత్మ వదిలే శుద్ధ చైతన్యం కొంచెం బెటర్గా ఉంది అది. మళ్ళీ చెప్పను, నేను శుద్ధ చైతన్యాన్ని. ఇప్పుడు అంటాడు, నువ్వు శుద్ధ చైతన్యం అయితే కిందకి ఎందుకు వచ్చావు? కర్మలు ఉన్నాయి కాబట్టి పునర్జన్మించాను. ఎందుకు జన్మించావు నా ప్రాణానికి? గత జన్మలో నువ్వు నన్ను పీక్ తిన్నావు, ఇప్పుడు నేను నిన్ను పీక్ తినడానికి వచ్చాను. అది కర్మ సిద్ధాంతం. ఇంతే, so simple. Spirituality so simple. Okay, ఎప్పుడు బాకీ లేదు, అందరూ జంప్ చేయాలి మన ఫైన్ మార్నింగ్. ఇది అర్థమైన వాడికి మోక్షం వస్తుంది, అర్థం కాని వాడు ఇక్కడే ఉంటాడు. నేను ఆత్మనని ఎవరైతే బిఫోర్ డెత్, మరణానికి ముందే తెలుసుకుంటారో వాళ్ళు అద్భుతంగా జీవిస్తారు. ఎవరైతే నేను ఆత్మనని ఎప్పుడు తెలుస్తాడికి, ఎప్పుడు తెలిసినా ఎప్పుడు తెలియకుండా ఎప్పుడు తెలుస్తుందండి? ఎప్పుడు తెలుస్తుంది? ఆఫ్టర్ డెత్ తెలుసు కదా, అప్పుడు జీవిస్తాడు. అయ్యో నేను ఆత్మ కదా, ఎన్నాళ్ళు అనవసరంగా పరిగెట్టానే అని అప్పుడు జీవించడం మొదలు పెడతాడు. కానీ జీవితం ఉండదు. అర్థమైందా? అందుకని ఇప్పుడే తెలుసుకోండి, నేను ఆత్మనే, ఆత్మస్వరూపాన్ని, ఒక అద్భుతమైన జీవనం జీవిద్దామని భగవంతుణ్ణి అడిగి రిక్వెస్ట్ చేసి లైన్లో నుంచొని కోరుండి ఈ శరీరం తెచ్చుకున్నాను. సరే, మరి వస్తాం ఒకటే రాము కదండి, గొప్ప రావడానికి పోదు మనకి. అందుకని ఏం చేస్తాము, తోడుగా ఒక భర్త, ఒక పిల్లడు, ఒక అత్తగారు, ఒక మామగారు, ఒక భార్య బృందాన్ని తెచ్చుకుంటాం. దానికి లింక్స్ ఉంటాయి, ఎవరెవరు రావాలో లింకులు ఉంటాయి. మీరు ఆ పై లోకాల్లో ఇలాగే ఉంటారు, ఎక్కడ కూర్చుంటారు, ఎక్కడన్నా ఒంటి గంట వరకు భోజనం చేయాలి, అక్కడ ఏ బాధలు ఉండవు మనకి. ఏమంటే నేను భూలోకి వెళ్తున్నాను, నాతో ఎవరన్నా వస్తారా, నాకు భర్త కావాలి అంటారు మీరు. అనగానే నేను వస్తా నేను వస్తా అంటారు 10 మంది. వాళ్ళు ఎవరంటే ఏదో లింకులు ఉంటాయి మీకు వాళ్ళకి గత జన్మల్లో. నేను నిన్ను పువ్వుల్లో పెట్టి చూసుకుంటానమ్మా అంటాడు ఒకడు. అదే పేరు నాకు అలా చూసుకునేవాడు వద్దండి, నన్ను బాగా తాగి తన్నేవాడు కావాలండి అంటారు. అదేంటి అలాంటి వాడు ఎందుకు అంటే, అలా అయితేనే నేను నేర్చుకుంటా. గత జన్మలో నన్ను పువ్వుల్లో పెట్టి చూశాడు, నేనేం నేర్చుకోలేకపోయాను. అది నన్ను బాగా కష్టాలు పెట్టేవాడు కావాలండి, గివ్ మీ సమ్ కష్టాలు అని మీరు అడుగుతారు. అడిగినప్పుడు వాళ్ళు ఇస్తారు. టాస్క్ అంటే దీన్ని గుర్తుపెట్టుకునేది టాస్క్. ఇదిగో మన ఈ కీబోర్డ్ వాయించారు కదా మాస్టర్, ఆయన లోపల ఉన్నారు, ఆయన పూర్తి బ్లైండ్, జీరో, ఆయన కనిపించడం. మళ్ళీ సాయంత్రం 6 గంటలకు ఉంది ఆయన జీరో, చిన్నప్పటి నుంచి ఆయన ఏం చూడాలి. ఆయన ఛాలెంజ్ చేశాడు, కిందకి వస్తా నేను, నాకు గుడ్డివాడిగా వెళ్తానండి, నేను సంగీతం నేర్చుకొని ప్రజెంట్ చేస్తానండి. ఎందుకు అలాగా అంటే కళ్ళుంటికి సంగీతం నేర్చుకోలేని వాళ్ళందరూ సిగ్గుపడాలి కదండి, అందుకు. చెప్పకూడదు.
టాస్క్ ఇది. ఇవన్నీ టాస్క్ అండి. మీరు భూలోకంలో ఏమి పనిష్మెంట్ కాదు, టాస్క్ ఇది, ఛాలెంజ్. ఎవరైతే జీవితంలో ఎక్కువ కష్టాలు అనుభవిస్తారో వాళ్ళ గురించి మీరు జాలి పడకండి, జాలి చూపించకండి, కంగ్రాచులేషన్ చెప్పండి. కరకం మల్లేశ్వరం తెలుసా మీకు? ఇంత పెద్ద వెయిట్ ని ఇలా లిఫ్ట్ చేస్తే వెయిట్ లిఫ్టర్ అంటారు ఆమె, అవునా? ఆమె అంత పెద్ద వెయిట్ ఇలా ఆమె ఎత్తునే మీరేమంటారు? చప్పట్లు కొట్టి అభినందన ఇస్తారా? చాంపియన్ అంటారా? అలాగే జీవితంలో కూడా దరిద్రమైన కష్టాలు, దుఃఖాలు, బాధలు, మరణాలు ఎత్తుకున్న వాళ్ళు ఏమనాలి? చాంపియన్స్ అనాలి. చప్పట్లు కొట్టిన వాళ్ళకి. కాకపోతే ఎవరైతే కష్టాలు భయంకరంగా తెచ్చుకున్నారో వాళ్ళు చాంపియన్ సోల్స్. పైన చెప్తారు, అమ్మా అన్ని మొయ్యలేవమ్మా, వద్దులేమ్మా, అన్నీ ఒకసారి ఎందుకు, ఒక్కొక్క జన్మ ఒక్కొక్కటి తీసుకెళ్ళి కేజీ కేజీ, అబ్బాయి ఇన్నిసార్లు ఎవరు తిరుగుతారండి, 100 కేజీ మొత్తం 100 ఇచ్చేయండి అంటారు. కష్టాలు ఏం లేని వాళ్ళేమో అమ్మో అంత వద్దులేండి, నాకేదో అర కేజీ ఇచ్చేయండి అని అర కేజీ తెచ్చుకుంటారు అంటారు. అందుకని ఎక్కువ జీవితంలో శ్రమ కష్టాలు అనిపిస్తున్న వాళ్ళని చూసి మీరు ఏమనాలి? Congratulations, you are the champion soul అనాలి. అంతేకాని అయ్యో పాపం, అయ్యో అయ్యో ఈ 60 అయ్యో చాలండి. జాలి చూపించకండి, జాలి వద్దు, ప్రేమ చూపించండి. కనుక నేను ఆత్మని ఫస్ట్ సిద్ధాంతం మిత్రులారా. ఇది అర్థమైందా మీకు? అసలు మొత్తం ఈజీ అయిపోతుంది లైఫ్ అంతా, ఎంత బాగుంటుందో లైఫ్. ఆత్మ మనం పై లోకాల నుంచి వచ్చినప్పుడే అందరినీ తెచ్చుకుంటాము, అన్ని రకాల మనుషులు తెచ్చుకుంటాము. ఎందుకనంటే భూమి మీద వచ్చి ఒక టాస్క్ ఇది, ఆ టాస్క్ లో మనం గెలవాలి. క్రికెట్ ఆట తెలుసు కదా మీకు? క్రికెట్ ఆట ఎంతమంది ఉంటారు కరెక్ట్ చెప్పండి? గ్రౌండ్ ఎంతమంది ఉంటారు? గ్రౌండ్ లో క్రికెట్ ఆట గ్రౌండ్ లో ఎంతమంది ఉంటారు? 11 మంది ఉంటారు ఒక టీము, ఇద్దరు ఉంటారు ఇంకో టీము, ఇద్దరు ఎంపైర్లు, మొత్తం ఎంత? 11, 12, 13, 14, 15 మంది ఉంటారు. ఈ 11 మందిలో ఇద్దరు ఈ టీము, 11 మంది ఆ టీము. ఈ బ్యాట్స్మెన్ బాల్ పడితే మిగతా 11 మంది దాన్ని ఆపుతారా, ఎల్లమ్మా ఎల్లు అంటారా? వాళ్ళ పని అదే కదా. బాలర్ పని ఏంటి? నిన్ను అవుట్ చేయడం. వికెట్ కీపర్ పని ఏంటి? నిన్ను అవుట్ చేయడం. నువ్వు అవుట్ కాదు అయినా వాడు అవుట్ అంటాడు. అర్థమైందా? అలాగా మన జీవితంలో అన్ని టాస్క్లు అనమాట. బాలర్ అంటే ఎవరు? నీ భర్త. వాడు రుద్దుతాడు, బాల్ రుద్ది నీ బుర్ర బదలకోవడానికి చేస్తాడు. అందకూడదు, 4 కొట్టాలి, 6 కొట్టాలి, అయితే 6 కొట్టాలి, లేకపోతే గమ్మున నుంచోవాలి, అవుట్ అనుకుంటా. అవుట్ అంటే ఆత్మహత్య అనుకుంటా. వికెట్ కీపర్ మీ అత్తగారు, ఆమె ఏమంటే అవుట్ అంటది. అవుట్ కాదు ఆమెకి తెలుసు, కానీ అవుట్ అంటది. అది కన్ఫ్యూజ్ చేయాలి, అది గేమ్ రూల్ అది. మీ అత్తగారు నేను ఎవరు తిట్టు ఉంటుంది, తిట్టాలి ఆమె. అత్తగారు తిట్టకపోతే అట్లా ఆ కిక్కే ఉండదు లైఫ్లో.
అవును కదా? నీ భార్య నీ భార్య నీకు బోర్ అన్నారు అనుకో, మరి నీ భార్య నీకు బోరు, నేను అవుట్ చేయడానికి చూస్తుంది. ఇలా వీళ్ళంతా నేను అవుట్ చేయడానికి చూస్తారు, అయినా మీరు గేమ్ ఆడాలి, అది టాస్క్. అంతేకాని నా బాల్ పట్టుకున్నాడు దేవుడా అని ఏడుస్తారు. ఫోన్ కొట్టి మీరు ఫోన్ కొట్టారు, వాడు ఆపాడు, నా బాల్ ఆపాడు అని నేను కంప్లైంట్ ఇస్తారా? వాడి పని ఆపడం, నీ పని కొట్టడం, ఇది గేమ్. మీరు గేమ్ నిజమనుకుంటున్నారు. వన్ ఫైన్ మార్నింగ్ గేమ్ అయిపోగానే అందరూ షేక్ హ్యాండ్ ఇచ్చినారే, బాగా ఆడారు అంటారనరా. అలాగే ఇక్కడి నుంచి చచ్చాక అందరూ పైకి వెళ్ళి, పాపం అత్తగారిగా నన్ను భలే దంచావు, నువ్వు పెళ్ళంగా నన్ను ఎరగదీసావు, భలే యాక్ట్ చేసావు అనుకుంటారు. ఈసారి పాత్ర మార్చుకుందా, ఈసారి నేను అటు నువ్వు వీటిని మళ్ళీ మార్చు, మళ్ళీ వస్తారు, అంతే. అదే పునర్జన్మ సిద్ధాంతము. ఎందుకు ఇదంతా? The purpose of the జ్ఞానము. అందుకే పత్రిజీ ఒక్క మాటలో చెప్పండి, అనుభవమే జ్ఞానము, అంతే.
అనుభవమే జ్ఞానం.
దేనికోసం వచ్చాం?
అనుభవం.
అనుభవ జ్ఞానం కోసం వచ్చాం. బయట ఏం రాదు మీకు. భూమి మీదకి వచ్చామంటేనే సాహసవంతమైన ఆత్మను మనం గుర్తుపెట్టుకోండి. అందరూ రాదు, కోటాను కోట్ల ఆత్మలు పైన ఏడుస్తున్నాయి. అమ్మో మేమెల్దాం బాబు, ఏడు నుంచి చూద్దాం అంటారు. క్రికెట్ అందరూ ఆడతారా?
అందరూ చూస్తారు.
చూస్తారు పెవిలియన్లో నుంచి. అలాగే కోటాను కోట్ల ఆత్మ పైన చూస్తుంది మన ఆట, అబ్బాయి ఎంత బాగా ఆడుతున్నారు అని. ఈ ఆట ధర్మం ప్రకారం ఆడినాడు గెలుస్తాడు, అధర్మం ప్రకారం ఆడినాడు ఓడిపోతాడు, దానికి పనిష్మెంట్ ఉంటది, ఇవన్నీ ఉంటాయి. అందుకని జీవితం ఎంత క్రికెట్ ఆట లాంటిదే. ఇది ఆత్మ సిద్ధాంతం. మీ చుట్టూతో ఉన్న వాళ్ళందరినీ ఒక్కసారి దేహాలుగా కాకుండా ఆత్మలుగా చూడండి. అన్నమయ్య ఎంత బాగా చెప్పాడు, నానాటి బతుకు నాటకము, కానక అంటే చూడకుండా, కన్నది చూసినది కైవల్యం, అదే నిజము అంటాడు. ఈ కంటికి కనపడేది నాటకం అంటే ఇప్పుడు చెప్పమ్మా, ఈ కంటికి ఎవరు కనపడుతున్నాడు? నీ భర్త కనిపిస్తున్నాడు కదా, నిజం భర్త నాటక భర్త? భర్త చెప్పు, నాకు చెప్పు, ఇంటికి చెప్పాలి. నా మీద చెయ్యేసావు ఊరుకున్నా మళ్ళా నువ్వెవడో నాటక మొగుడు, జాగ్రత్త. మీ అప్పులో నాటకం అప్పులోడు, నిజం అప్పులోడు కాదు. అప్పులోడు అన్నాడు కదా మీకు, నెల తిరిగేంతకు వస్తాం కదా, అని చూడుకుని గుండె దడదడ పడుతుంది కదా, ఈసారి అనకూడదు. వాడు ఒక పాత్ర, వాడి పాత్ర ఏంటి? అప్పు ఇవ్వడం. నా పాత్ర ఏంటి? తిరిగి కట్టడం. టెన్షన్ ఎందుకు? కడతాం లేవా? ఈ నెల ఇచ్చే పాత్ర లేదు, నెక్స్ట్ మంత్ చూద్దాం. దానికి ఎందుకు ఆత్మ చేసుకోవాలి? వాడిది తిట్టే పాత్ర, నీది పడే పాత్ర. Everything is the drama. Life is a beautiful drama. We are all actors. Beautiful drama. ఒకటిది melody drama, ఒకటి ట్రాజడీ డ్రామా, రకరకాల డ్రామాలు. ఒక జన్మలో భయంకరమైన ట్రాజడీ పెట్టుకొని వస్తారు. ఓ ఈ బాబా నా వల్ల కాదు నేను, ఈసారి జన్మలో వస్తారు. ఒక జన్మలోనేమో సినిమా కష్టం పెట్టుకొని వస్తారు, అంతులేని కథలో జయప్రద లాగా.
ఒక జన్మలేమో అదే సినిమాలో రజనీకాంత్ ఉంటాడు, తాగుబోతు, పాట పాడుతుంటాడు, దేవుడే ఇచ్చాడు వీధి ఒకటి అని తాగి తిరుగుతుంటారు ఒక జన్మలో. ఎందుకు ఇవన్నీ? జ్ఞానము కోసం. ఏమి లేదండి, మీకు ఏం బాకీ లేదండి. దేనికోసము? జ్ఞానము కోసము. కనుక నేను ఆత్మని ఇది తెలుసుకోవడమే మొట్టమొదటి సిద్ధాంతం. చెప్పకూడదండి. ఇది రెండో సిద్ధాంతం పునర్జన్మ సిద్ధాంతం. మీరు పునర్జన్మించారు, పునర్ తిరిగి తిరిగి జన్మించారు. మీకు తెలియట్లా లెక్క కావాలంటే చూసుకోండి, వెనక్కి వెళ్ళండి, నేను చూపిస్తాను. మీ మొత్తం జన్మలన్నీ చూసుకోవచ్చు. ఇక్కడ నుంచి గత జన్మలో వీళ్ళేమవుతారు, వాళ్ళేమవుతారు, ఎందుకు వచ్చింది ఈ లెక్క ఏంటి, ఆ లెక్క ఏంటి, ఈ జబ్బు నాకు ఎందుకు వచ్చింది, గత జన్మలో ఎవరు తగలెట్టాను, ఎందుకు ఈ డబ్బులు పోయినాయి, ఎందుకు ఈ ఇంత తలనొప్పి వచ్చింది, మొత్తం లెక్క జమ ఉంది. అది తెలిపేదే పునర్జన్మ సిద్ధాంతం. కళ్ళ రూపంలో వస్తే మీకు అదే మధ్యాహ్నం చెప్పుకున్నాను, భోజనం చేసి వెళ్ళిపోండి కొంతమంది. ఈ మేడం గారికి కళ్ళు సత్యసాయిబాబా వచ్చి గైడ్ చేస్తారు. చెప్పకూడదండి మేడం గారికి. మీ పేరు అనురాధ మేడం గారు. ఇది మాకు రంగారావు గారు మేడం. సో సత్యసాయిబాబా కళ్ళలోకి వచ్చి ఎన్నిసార్లు మాట్లాడాడు, వెంకటేశ్వర కళ్ళలోకి వచ్చి మాట్లాడాడు, పత్రిజీ కళ్ళలోకి వచ్చి మాట్లాడు, చేతులు అతను పత్రిజీ కళ్ళలోకి వచ్చింది. ఓ అంతేనా, ఇవాళ నుంచి మన పత్రి గారితో మాట్లాడాలి, నేను నేర్పిస్తాను మీకు. డ్రీమ్లోకి వెళ్ళి గురుగారు ఏ లోకంలో ఉన్నాడో ఆ లోకంలోకి వెళ్ళి కాస్త ముచ్చట చెప్పుకొని ఆయన దగ్గర జ్ఞానం తీసుకొని, వీలైతే అక్కడ మంచి అమృతం దొరికింది తీసుకొని దాన్ని ఇంటి తేటపడి రావచ్చు. మీ ఇష్టం, it's truth. ఎంత ఎదుట గలది ఈ ప్రపంచము, కంట కనపడి కైవల్యము ఉంది కదా, సత్యమే కదా. అది మధ్యలో చెప్పుకున్నాను, టైం సరిపోదు, భోజనం వెళ్దాం. ఓకే, రెండో సిద్ధాంతం ఏంటి? పునర్జన్మ. తిరిగి జన్మించాము. ఏమనుకుందాం? చచ్చేదే లేదు, వదలా బొమ్మాడి వదలా, రావాల్సిందే, బాకీ తీర్చాల్సిందే, వెళ్ళాల్సిందే. నువ్వు పైకి వెళ్తావు, ఎవరి డబ్బులు దోచుకుంటావు కదా, అక్కడ పట్టుకుంటే నిన్నాడు. అంటే నా డబ్బులు ఏంటంటే మొత్తం లాక్కుపోయారు, వడ్డీ వేసారు, చక్కెర వడ్డీ వేసారు, బారు వడ్డీ వేసారు, మొత్తం పిండి వేసారు, నా పరిస్థితి ఏంటంటే అక్కడ నువ్వు జడ్జిమెంట్ ఉంటుంది. అయ్యో ఆ పని అయిపోయిందా, అయ్యో సారీ అండి, సారీ, ఏదో ఆ రోజు కకృతి పడ్డానండి, సరే ఏం చేస్తాం, నేను భూలోకి వెళ్తున్నాను, మీరు రండి, మీరు చిట్ ఫండ్ వేయండి, నేను మీ దగ్గర డబ్బులు తాగుతాను, మీరు అకౌంట్ ఉంది, లెక్క సరిపోతుంది, అక్కడ రాసుకుని వస్తారు. టైం కార్డు వస్తాడు, టింగ్ తీసుకుంటే వెళ్ళిపోతారు, జంప్. అదే కర్మ సిద్ధాంతం. ఇంటర్లింక్ వల్ల ఆత్మ సిద్ధాంతం పునర్జన్మ లింకు, పునర్జన్మ సిద్ధాంతం కర్మకు లింకు, ప్రతిదీ కర్మ సిద్ధాంతం ప్రకారం జరుగుతుంది.
అవన్నీ ఎలా తప్పించుకోవాలో నేను చెప్తాను. కర్మల్ని ఎలా తప్పించుకోవాలి? కర్మ ఎప్పుడు తప్పుతుంది? జ్ఞానం వచ్చిన తర్వాత తప్పుతుంది. కర్మ అనుభవించాలి మొదటి రూల్. రూల్ నెంబర్ 1, కర్మ అనుభవించాలి. ఓకే. రూల్ నెంబర్ 2, కర్మ ఎప్పుడు దగ్గమవుతుంది? జ్ఞానం వస్తే కర్మ దగ్గమవుతుంది. ఏ జ్ఞానం రావాలి? ఇదే అసలైన కీ పాయింట్. ఆత్మ జ్ఞానము, దివ్య జ్ఞానము, భవ్య జ్ఞానము, భగవద్గీత జ్ఞానము, పురాణ జ్ఞానము కాదు. నేను ఏం చేస్తే ఇది నాకు వచ్చింది అన్న జ్ఞానం రావడమే జ్ఞానాగ్ని దగ్ధ కర్మ. చెప్పండి కూడా దానికి. కనుక జ్ఞానము వస్తేనే కర్మ దగ్గమవుతుంది. కర్మకి కారణము పాపము. కర్మకు కారణం ఏంటి? పాపం. ఎప్పుడు చేసాము? గతంలో అథవా గత జన్మల్లో ఎప్పుడో ఒకప్పుడు చేసాము. చేయకుండా ఊరికే అనిపిస్తారండి. మీరు ప్రతిరోజు ఒక మాట అంటారండి, ఏదన్నా బాధ వచ్చినప్పుడు మీరు అందరూ నాస్తికుడు కూడా అనే ఒక మాట కామన్ వాడు ఏంటి? కర్మరా బాబు అంటారు.
ఏ జన్మలో చేసే తప్పు.
మళ్ళీ అది ఇంకొకటి సారి చెప్తా, ఏ కర్మ చేశాను, ఏ జన్మ ఏం చేశాను, చచ్చాను దేవుడా, ఏ కర్మరా బాబు అంటారు. కానీ నోరు అంటది కానీ హృదయం అనదు. మీ హృదయం కూడా అది కర్మ అని కానీ అంగీకరించినా మీకు ప్రాయశ్చిత్తం జరిగిపోతుంది. చెప్పండి నాతో పాటు, పాపము, పశ్చాత్తాపము, ప్రాయశ్చిత్తము.
ప్రాయశ్చిత్తము.
పాపం అంటే ఏంటి? మనం గత జన్మలో అజ్ఞానపు దశలో చేసినది, దాన్ని పాపము అంటాం. ఓకే అండి. అజ్ఞానపు దశలో మరొక జీవులకో లేకపోతే మరొకళ్ళకో మనం కల్పించింది, మనకు అది మనకు అజ్ఞానపు దశ మనకు తెలియదు, అది ఇది చేస్తే ఇది వస్తుందని తెలియదు. అందుకని దాన్ని మనము పాపము అంటాం. ఎవడైతే మన వల్ల బాధపడ్డాడో ఆ బాధపడ్డదాన్ని మీకు అందించబడుతుంది. ఆ బాధపడ్డదాన్ని మీరు మొయ్యాలి, దాన్ని కర్మ అంటారు. అందుకని పాపము చేసిన కర్మ, అనుభవించడము జ్ఞానము. నాకు అర్థమైపోయింది, దాని మీద పశ్చాత్తాపము. మరి దాన్ని ఏం చేయాలి? డిజాల్వ్ చేసుకోవాలి, దాని మీద ప్రాయశ్చిత్తము. డిజాల్వ్ చేసుకోలేదు, పరిహారము, పనిష్మెంట్ పడుతుంది. ఇది నాలుగోది. చెప్పండి, పశ్చాత్తాపము.
పశ్చాత్తాపం.
ముందు పాపం కదా, పాపము,
పాపము.
పశ్చాత్తాపము, ప్రాయశ్చిత్తము, పరిహారం.
పశ్చాత్తాపం.
ఇది ఒకసారి పత్రిక చాలా అద్భుతమైన వీడియో ఉంది, 1 అవర్ ఉంటుంది.
పాపము పశ్చాత్తాపము అని యూట్యూబ్లో కొట్టండి. నేను జస్ట్ మీకు ఈరోజు ఒక లింక్ అది ఒక్కసారి పరిచయం చేస్తాను ఓన్లీ, ఎందుకంటే 1 అవర్ వీడియో కాబట్టి అంత టైం లేదు కాబట్టి మీకు పరిచయం చేస్తాను. అది ఒక్కసారి మీరు యూట్యూబ్లోకి వెళ్ళి పత్రిజీది పాపము పశ్చాత్తాపము అని కొట్టండి. మన పిఎంసిలో ఉందండి. పిఎంసికి ఒకసారి చెప్పకూడదు, ఎందుకంటే పాపము ద్వారా మన జీవితంలో సమస్యలు వస్తున్నాయి. ఆ పాపాన్ని ఎప్పుడు చేసామో అది పట్టుకోవాలి మీరు. మీరు అంతసేపు అది పట్టుకోకుండా మీరు ఏం చేసినా ఎట్టి పరిస్థితుల్లో మీ కర్మ రిలీజ్ అవ్వదు. ఓకే, దాని గురించి ఒక్కసారి చెప్పుకొని వెళ్ళిపోదాం. ఇంకా
మాస్టర్ అందరికీ ప్రణామం.
మొదలు పెడదాం.
ఈరోజు మరికొద్ది విషయాలు తెలుసుకుందాం. పాపము, పశ్చాత్తాపము, ప్రాయశ్చిత్తము, పరిహారం. ఈ నాలుగు పదాల గురించి మనం తెలుసుకుందాము. మొట్టమొదటి పాపము, రెండవది పశ్చాత్తాపము, మూడవది ప్రాయశ్చిత్తము, నాలుగవది పరిహారము.
ఓకే, చెప్పకూడదాం గురువు గారికి. ఎందుకంటే